మేడ నాగేశ్వరరావు 11,116 రూపాయలు. 12,116 రూపాయలు రామదాస్ కృష్ణమూర్తి గారు. రామదాస్ కృష్ణమూర్తి గారు 12,116 రూపాయలు.
అక్క వచ్చేసాయి, ఇక్కడే ఉన్నా.
వీరభద్రం గారు 13,116 రూపాయలు.
ఆ?
వీరభద్రం గారు 13,116 రూపాయలు.
ఇప్పుడు లడ్డు పాట పాడుతున్నారు.
వీరభద్రం గారు 13,116 రూపాయలు.
అబ్బా, పోయిందే వీడియో.
రామదాస్ కృష్ణమూర్తి గారు 14,116 రూపాయలు. రామదాస్ కృష్ణమూర్తి గారు 14,116 రూపాయలు.
ఏం కాదే, చెప్పు.
మేడ నాగేశ్వరరావు 15,116 రూపాయలు. మేడ నాగేశ్వరరావు 15,116 రూపాయలు.
సోమి రారా.
మేడ నాగేశ్వరరావు 15,116 రూపాయలు.
అను శ్రావణి అంటదంట.
15,116 రూపాయలు.
16,116.
16,116 రూపాయలు. అడప హనుమంతరావు 16,116 రూపాయలు. 16,116 రూపాయలు అడప హనుమంతరావు గారు. అడప హనుమంతరావు గారు 16,116 రూపాయలు. మేడ నాగేశ్వరరావు 17,116 రూపాయలు. మేడ నాగేశ్వరరావు గారు 17,116 రూపాయలు. మేడ నాగేశ్వరరావు 17,116 రూపాయలు.
పెంచవే, పెంచు పెంచు, ఏం కాదు, పెంచు పెంచు. లేదు.
అడప హనుమంతరావు 18,116 రూపాయలు. అడప హనుమంతరావు 18,116 రూపాయలు.
ఒరే, ఏం కాదులే.
అడప హనుమంతరావు 18,116 రూపాయలు. అడప హనుమంతరావు 18,116 రూపాయలు. 18,116 రూపాయలు అడప హనుమంతరావు గారు. 18,116 రూపాయలు. 18,116 రూపాయలు.
చెప్పువే.
రావాలి మీరు.
అక్క పాడు.
వస్తున్నారా?
18,116 రూపాయలు అడప హనుమంతరావు గారు.
స్టాప్ స్టాప్ ఇక. 18,000 స్టాప్ స్టాప్. ఇంకా లాభలా.
19,116.
19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు.
వస్తున్నా లోపలికి.
కృష్ణమూర్తి గారు 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు. 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు. 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు. ఒకటోసారి 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు. ఒకటోసారి 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు. 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు. 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు మొదటిసారి. 19,116 కృష్ణమూర్తి గారు రెండవసారి. 19,116 రూపాయలు కృష్ణమూర్తి గారు రెండవసారి.
మేడ నాగేశ్వరరావు 20,000. మేడ నాగేశ్వరరావు 20,000. మేడ నాగేశ్వరరావు 23,000. మేడ నాగేశ్వరరావు 20,000 ఒకటోసారి. మేడ నాగేశ్వరరావు 20,000 రెండోసారి. మేడ నాగేశ్వరరావు 20,000 రెండోసారి. మేడ నాగేశ్వరరావు 20,000 రెండోసారి. మేడ నాగేశ్వరరావు 20 రెండోసారి 20,000 రూపాయలు. రెండోసారి 20,000 రూపాయలు. 20,000 రూపాయలు. 20,000 రూపాయలు మేడ నాగేశ్వరరావు గారు. 20,000 రూపాయలు మేడ నాగేశ్వరరావు గారు. 20,000 రూపాయలు మేడ నాగేశ్వరరావు గారు రెండోసారి. 20,000 రూపాయలు మేడ నాగేశ్వరరావు రెండోసారి. మేడ నాగేశ్వరరావు 20,000 రెండోసారి. మేడ నాగేశ్వరరావు 20,000 రెండోసారి. 20,000, 20,000, 20,000, 20,000. మేడ నాగేశ్వరరావు రెండోసారి 20,000 రూపాయలు. 20,000 రూపాయలు. 20,116 రెండోసారి. మూడోసారి మేడ నాగేశ్వరరావు 20,116 రూపాయలు.
జై ఉషక్క లడ్డు పాట. జై గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
ఈ 9 రోజులు వినాయక స్వామి వద్ద ఉన్న వస్త్రములు, వినాయక స్వామి వారు ధరింపజేసిన వస్త్రములు పాట ప్రారంభం చేస్తున్నాం. కావున పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. కమిటీ వారి పాట 2,116. విఘ్నేశ్వర స్వామి పైన ఉన్న వస్త్రములు 2,116 రూపాయలు. కమిటీ వారి పాట 2,116 రూపాయలు. 2,116 రూపాయలు. స్వామివారు ధరించిన వస్త్రముల పాట 2,116 రూపాయలు. 2,116 రూపాయలు. 3,000 రూపాయలు భిక్షపతి గారు 3,000 రూపాయలు. భిక్షపతి గారు 3,000 రూపాయలు. భిక్షపతి గారు 3,000 రూపాయలు. భిక్షపతి గారు 3,000 రూపాయలు ఒకసారి. భిక్షపతి గారు 3,000 రూపాయలు ఒకటోసారి. భిక్షపతి గారు 3,000 రూపాయలు ఒకటోసారి. భిక్షపతి 3,000 రెండోసారి. భిక్షపతి గారు 3,000 రెండోసారి. భిక్షపతి గారు 3,000 రూపాయలు రెండోసారి. భిక్షపతి 3,000 మూడోసారి.
జై.
స్వామివారు ధరించిన రూపాయి
రూపాయి.
కమిటీ వారు ధరించిన, కమిటీ వారి మెడలో ధరించిన రూపాయల నోట్లు 3600 రూపాయలు. 1800 ధరించి ఉన్నారు కావున కమిటీ వారి పాట 3600 రూపాయలు, 3600 రూపాయలు. డబ్బులు దండ 3600 రూపాయలు, 4000 రూపాయలు, 4000 రూపాయలు.
4000.
స్వామివారు ధరించిన డబ్బులు దండ 4000 రూపాయలు, 4000 రూపాయలు,
4444.
4444 రూపాయలు, 5000, 5000, 5000,
అన్ని నాలుగులు.
5111.
5111 రూపాయలు,
6000.
6000, 6000 కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు 6000, కృష్ణమూర్తి గారు 6000, భిక్షపతి గారు 7000, భిక్షపతి గారు 7000,
7500.
7500, చారి గారు 7500, ఆచార్య గారు 7500, ఆచార్య గారు 7500, ఆచార్య గారు 7500, చారి గారు 7500, వెంకటాచార్య గారు 7500, వెంకటాచార్య గారు 7500, కృష్ణమూర్తి గారు 8000, కృష్ణమూర్తి గారు 8000,
కృష్ణమూర్తి గారు 8000. కృష్ణమూర్తి గారు 8000.
పేరు పేరు అనిల్ కుమార్ గారు 10,000.
అనిల్ కుమార్ గారు 10,000, అనిల్ కుమార్ గారు 10,000, అనిల్ కుమార్ గారు 10,000,
10,111.
10,111 రూపాయలు. వెంకటాచార్య గారు, వెంకటాచార్య గారు 10,111 రూపాయలు, వెంకటాచార్య గారు 10,111 రూపాయలు. కానండి, వెంకటాచార్య 10,111 ఒకటోసారి, వెంకటాచార్య 10,111 రూపాయలు ఒకటోసారి, 12,000 అనిల్ కుమార్ గారు, అనిల్ కుమార్ గారు 12,000 రూపాయలు, అనిల్ కుమార్ గారు 12,000 రూపాయలు, అనిల్ కుమార్ 12,000 రూపాయలు ఒకటోసారి,
12,111.
12,111 రూపాయలు. వెంకటాచార్య గారు 12,111 రూపాయలు,
కృష్ణమూర్తి గారు 12,500.
కృష్ణమూర్తి గారు 12,500, కృష్ణమూర్తి గారు 12,500, 12,500, 15,500 రూపాయలు. అనిల్ కుమార్ గారు 15,000, అనిల్ కుమార్ గారు 15,000, అనిల్ కుమార్ 15,500,
కృష్ణమూర్తి గారు 15,500.
15,500 కృష్ణమూర్తి గారు, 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 15,500 ఒకటోసారి కృష్ణమూర్తి గారు, 15,500 కృష్ణమూర్తి గారు ఒకటోసారి, 15,500 కృష్ణమూర్తి గారు రెండోసారి, 15,500 రెండోసారి, 15,500 రెండోసారి, 15,500 రెండోసారి, 15,500 రెండోసారి, 15,500 రెండోసారి కృష్ణమూర్తి గారు, మూడోసారి కృష్ణమూర్తి గారు 15,500 రూపాయలు.
స్వామివారి సన్నిధిలో ఉన్న కలశము 2116 రూపాయలు కమిటీ వారి నిర్ణయము. కలశము 2116 రూపాయలు.
3116. 3116.
3116 రూపాయలు హనుమంతరావు 3000.
గారు కలశం ఒకటేనా? కలశం ఉండియా? ఆ బ్యాండ్ కంటే బాగా.
కలశము ఒకటి మాత్రమే మూడు. ఇప్పుడు వారికి ఆగుతుంది దాని బ్యాండ్ వాళ్ళకి వాయిద్యం
బ్యాండ్ నాగమను, బ్యాండ్ నాగమను సార్. బ్యాండ్ నాగమను.
3000 రూపాయలు హనుమంతరావు గారు కలశము మాత్రమే. హుండీతో పని లేకుండా కలశం మాత్రమే 3000 రూపాయలు హనుమంతరావు గారు.
3500.
3500 రూపాయలు. 3500 రూపాయలు.
నాది.
రాజలింగ శాస్త్రి గారు 3500 రూపాయలు. 3500 రూపాయలు.
4116.
4000 రూపాయలు హనుమంతరావు గారు. 4116 హనుమంతరావు గారు. 4116 హనుమంతరావు గారు. 4116 హనుమంతరావు గారు.
5000 కృష్ణమూర్తి గారు.
5000 రూపాయలు కృష్ణమూర్తి గారు. కృష్ణమూర్తి గారు 5000 రూపాయలు. కృష్ణమూర్తి గారు 5000 రూపాయలు. కృష్ణమూర్తి గారు 5000 రూపాయలు. కృష్ణమూర్తి 5000 రూపాయలు ఒకసారి. కృష్ణమూర్తి గారు 5000 రూపాయలు రెండోసారి. కృష్ణమూర్తి గారు 5000 రూపాయలు రెండోసారి. కృష్ణమూర్తి 5000 రూపాయలు రెండోసారి. కృష్ణమూర్తి గారు 5000 రూపాయలు మూడోసారి.
మోరియా మోరియా.
హుండీ పాట అండి. హుండీలో మరి ఎంత ఉన్నాయో కమిటీ నిర్ణయించలేదు కానీ 3116 కమిటీ పాట. హుండీ స్వామివారి స్వాధిలో ఉన్న 4000 రూపాయలు భిక్షపతి గారు.
4116.
5000 రూపాయలు వీరభద్రం గారు.
6116. 6116.
6000 హనుమంతరావు గారు. హనుమంతరావు 6000 రూపాయలు. హనుమంతరావు 6000 రూపాయలు. హనుమంతరావు గారు 6000 రూపాయలు.
6116.
6116 హనుమంతరావు గారు. 6666.
666 రూపాయలు వెంకటాచార్య గారు. 6000 7000 రూపాయలు భిక్షపతి గారు.
7116.
7116 హనుమంతరావు గారు. 7116 రూపాయలు హనుమంతరావు గారు. 7116 రూపాయలు హనుమంతరావు గారు. 7116 హనుమంతరావు గారు ఒకటోసారి. 7116 హనుమంతరావు రెండోసారి. 7116 హనుమంతరావు గారు రెండోసారి.
ఉన్నారా ఎవరన్నా?
7 హనుమంతరావు గారు మూడోసారి.
రైట్, హనుమంతరావు గారు.
Thank you.
2000 రూపాయలు.
సరే ఉన్నా లేకపోయినా ఉండి బాగా thanks అక్క.
ఏ కంగ్రాట్స్ Sravani.
Thank you రా, హుండీ వాడుకున్నాం.
కంగ్రాట్స్,
Thank you.
Congratulation చెల్లి.
Thank you అక్క.
పట్టుకో పట్టుకో.
ఆపమన్నావా?
అమ్మా.
లడ్డు పాడిన భక్తులు విఘ్న వారి భక్తులందరూ ఇచ్చేవలసిందిగా కోరుతున్నాము. వాడి కమిటీ వారిచే అందజేయబడిన కావున ఇచ్చేవలసిందిగా కోరుతున్నాము.
చేసారా? మీ పదార్థం మా పదార్థం ఇస్తుంది.
అరే ఎందుకు అనుకున్నారా అసలు? ఎందుకు
ఏందిరా నీకు అలా? ఏ ఉండి ఉండి నిద్ర పెట్టుకో. ఇంటి సపోజ్.
అరే అరే చూడు, అరే చూడు
అయ్యగారు
ఉషా మేడం రావాలి.
అనౌన్స్ చేయండి, లడ్డు వేలపాటు దక్కించుకున్నారు వచ్చి అందుకోవాల్సింది.
హలో, మేడ నాగేశ్వరరావు దంపతులను లడ్డు పుచ్చుకొని సన్మానం పుచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఉషా గారికా?
ఉషక్క, కంగ్రాచులేషన్స్ ఉషక్క.
ఏ గట్టిగా అరవండి.
జై బలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజ్ కి జై జై జై. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎత్తి పెట్టుకోవాలి
నెక్స్ట్ అమ్మాయి పెళ్ళి.
అతను చెప్పాగా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
గట్టి పట్టుకో.
అన్న ఇచ్చిరావాలిగా పండి.
గట్టి మేళం, గట్టి మేళం.
మేడం మనం జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. బొమ్మను ఓడిపోతున్నారా? అది నాన్న, అది నాన్న.
అన్ని అన్ని
ఓ అరే ఉండండి రా.
నువ్వు ఉండు, నీకు చెప్పాలిగా, నీకు ఇవ్వాలిగా.
అరే ఉండు, ఉండండి.
పాట పాడేవాళ్ళు ఉండండి, పాట పాడేవాళ్ళు ఉండండి.
అరే ఉండండి రా, వెళ్దాం, ఇది అయ్యాక వెళ్దాం.
భలే బాగుండమేమే.
Thanks aunty, thank you.
కవిత వాళ్ళ బాబుగా.
అన్నిట్లో లేని పెట్టిన కదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గజానన మహారాజ్ కి, లంబోదర మహారాజ్ కి, గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కి
తీసేనా?
కలిసా కలిసా
ఎట్లా?
కలిసా.
ఫోటోనా వీడియోనా? ఇట్లా తీరా?
కృష్ణమూర్తి గారు మేము వైరా వాళ్ళది, మేమంతా ఒక చోటనే చదువుకున్నాం. మాకు చాలా చిన్నవాటి నుంచి మిత్రుడు నాకు. అది నేను ఎట్లా చెప్తే అట్లా.
అందరు ఒకసారి ఇటు చూడండి, అందరు ఒకసారి ఇటు చూడండి.
రెండు వాడుకున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మళ్ళీ వచ్చిందా?
హనుమంతరావు గారు, అడపా హనుమంతరావు గారు
శ్రావణి అక్కడి నుంచి
ఉండి ఇచ్చి శాలువా. బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. మోర్యా గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఇది ఎట్లా వచ్చింది? నేను తీస్తాను వీడియో కానీ మీరు తీయండి.
శ్రీనివాస్ చక్రవర్తి గారు రండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
మహారాజ్కి
జై,
జై బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్కి
జై మోర్యా మోర్యా
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
రైట్.
మోర్యా.
రండి రండి.
చక్రవర్తి గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు. బోలో గణేష్ మహారాజ్ కి, గజానన మహారాజ్ కి, లంబోదర మహారాజ్ కి,
అరుణ సౌజీ ఎవరిది? అక్కదిగా? అక్కది.
గణపతి.